Kamakhya చాలా ఎక్స్పెన్సివ్, చేయించుకోవాలంటే చాలా డబ్బుతో కూడిన.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఈ మధ్య కాలంలో మీరే చెప్పారు ఒకసారి, సామూహికంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నామమ్మా, చేస్తున్నాము అని.
హ్మ్.
అంటే చేస్తారా? చేస్తే ఎలా చేస్తారు?
చేస్తాము. ఇప్పుడు మనకు ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదండీ! కాబట్టి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చేస్తాం.
ఓకే.
ఆహ్, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే గ్రూప్స్ ఉండకూడదు. అవేవో వాళ్ళ రూల్స్ ఉంటాయి కదా!
అవును అవును అవును.
ఎలక్షన్ కోడ్. అందుకని మేము లేకుంటే చేస్తూ ఉంటిమి. ఆఫ్టర్ ఎలక్షన్స్ చేద్దామని ఉన్నాము. ప్లానింగ్ అయితే ఉన్నాము.
ఓకే.
సో, ఇప్పుడు మీకు ఎలాగో ఇక్కడ కింద నంబర్ స్క్రోల్ అవుతుంది కదా! ఆ నంబర్‌కి కాల్ చేసుకోవాలంటే మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
మీరు నెంబర్ అన్నారు కాబట్టి నాకు ఒకటి గుర్తొచ్చింది.
హ్మ్. హ్మ్.
మా క్లయింట్ ఒక అతను మీకు కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేస్తే అమౌంట్ తీసుకున్నారు, కానీ అది ఫేక్ అని తెలిసింది.
<clears throat> హ్మ్.
అంటే మేమనేది ఏంటంటే మీరు ఫేక్ అనట్లేదు, బట్ మీ పేరుతో ఎవరైనా ఇంకా ఏమన్నా జరుగుతున్నాయా, అసలు మీది రియల్ ఇది అని చెప్పడానికి ఏదన్నా మాకు క్లియర్గా, అంటే మా ఆడియన్స్కి చూసే వాళ్ళకి మేము ఇలా తీసుకుంటాము అపాయింట్మెంట్ కానీ మీరు తీసుకునే పద్ధతి కానీ చెప్తే ఫేక్ వాళ్ళు అలా ఫాలో అయినా వాళ్ళు కొంచెం చూసుకోగలుగుతారు.
అవును. కరెక్టేనమ్మా. మంచి క్వెషనే ఇది. యాక్చువల్లీ ఇవి జరుగుతున్నాయి. నాకు కూడా ఒక క్లయింట్ ఫోన్ చేశారు. ఒకరే కాదు, మాకు చాలామంది ఫోన్ చేసి పాపం bhargav devana అని నెట్‌లో కొడుతున్నారంట.
హ్మ్. హ్మ్.
వస్తున్నాయి.
హ్మ్.
bhargav devana కొడితే నా ఫోటోలు వస్తున్నాయి. నావేవో సమ్ ఇన్ఫర్మేషన్ గూగులోడు ఏదో కొంచెం ప్రొవైడ్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అక్కడ ఏదో కొట్టేసి వాళ్ళకి ఫోన్ చేసి bhargav devana అంటే వాళ్ళు ఊ అంటున్నారంట.
అదే.
అమౌంట్ కొట్టండి అంటే వాళ్ళకి వేసేస్తున్నారు.
హ్మ్.
తర్వాత మళ్ళీ టీవీలో వచ్చేసి మా ఇప్పుడు నే కింద స్క్రోల్ అయ్యేది కదా, ఆ నంబర్ కాల్ చేసి మీకు ఫోన్పే కొట్టామండి అంటే స్క్రీన్ షాట్ పెట్టామంటే వాళ్ళది పెడతారు.
హ్మ్. వాళ్ళది పెడుతున్నారు.
మాకు వేయలేదమ్మా అంటే అదేంటంటే వాళ్ళు bhargav devana అంటే ఊ అన్నారు అని ఇట్లా కొంతమంది మోసపోతున్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమంట కొన్ని కాల్స్ వాళ్ళే కాల్ చేసి ఇట్లా మేము bhargav devana astrology అని చెప్పేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఎట్లా అంటే ఇట్లా వాళ్ళు వేయించుకుంటున్నారంట.
ఓకే.
మాకు కూడా ఈ మధ్య తెలిసింది ఇన్ఫర్మేషన్.
హ్మ్.
నేను ఒకటే వ్యూవర్స్కి కానీ నా క్లయింట్స్కి కానీ చెప్పదలుచుకుంటున్నాను, ఇక్కడ కింద ఉన్న నంబర్ ఒక్కటే మాది, మాకు వేరే నంబర్స్ ఏమీ లేవు.
అది. హ్మ్. హ్మ్.
మా మొత్తం నేను మీకు ఇక్కడ స్క్రీన్ ముందర కనపడేవాడిని, నాకు బిహైండ్ మా అన్న మా వదిన ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళే కంప్లీట్గా నా బ్యాక్గ్రౌండ్ మొత్తం వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. ప్రతి ఎవ్రీ నేను జస్ట్ మీకు స్క్రీన్ ముందర కనపడేవాడిని, ఫోన్లో చెప్పేవాడిని.
సపోర్ట్ సిస్టమ్ వాళ్ళే. హ్మ్. హ్మ్.
బిహైండ్ మీ అంతా వాళ్ళు వాళ్ళిద్దరే చేస్తారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళ నంబర్ల నుంచి వస్తేనే మీరు నమ్మండి. అది కూడా ఫస్ట్ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాల్ చేసి మీరు కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మా వదిన మా అన్న ఇద్దరులో ఎవరొకరు మాట్లాడతారు.
ఓకే.
వాళ్ళ నుంచి వస్తేనే మీకు ఒరిజినల్.
హ్మ్.
ఒకవేళ మీరు ఎవరికన్నా అట్లా ఇండివిజువల్ అకౌంట్లో డబ్బులు కొడితే Really I'm sorry and అది మాకు సంబంధం లేదు కూడా.
హ్మ్.
నేను రైట్ రాయల్గా చెప్తున్నాను.
అదే.
ఎందుకంటే మొన్న ఒక ముసలావిడ పాపము, నిజం చెప్తే నమ్మరు, ట్వంటీ థౌజండ్ లాస్ అయ్యింది.
ఆ! ట్వం హ్మ్.
ఇంక నాకే బాధ అనిపించింది.
ఇంకోటన్నా, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని, మిమ్మల్ని కలవాలి అని, ఆహ్, అసలు కన్సల్టేషన్ ఎలా ఉంటుంది? ఏంటి? ఎంత ఫీ ఉండొచ్చు అనేది చాలా క్వెషన్ రైజ్ అవుతుంది. మా ఆడియన్స్ చాలా మంది అడుగుతున్నారు.
అవును,
దానికి మీ ఆన్సర్ అంటే ఎలా కలుస్తారు? కన్సల్టేషన్ ఫీ ఏమైనా చెప్తారా?
మీరు ఆ కన్సల్టేషన్ అంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు చెప్తారు.
ఆ! ఓకే. ఆ! ఓకే.
వాట్సాప్ మెసేజ్ పెట్టినా కూడా మీరు కింద ఉన్న నంబర్కి మీకు రెస్పాండ్ అవుతాం.
హ్మ్. హ్మ్.
ఏమంటే మాకు రోజు కొన్ని వందల కాల్స్ వస్తూ ఉంటాయి కదా, సో అవన్నీ మేము ఒక లైనేజ్లో ఫామ్ చేసుకొని ఇలా చేస్తే కొంచెం ఆలస్యం అవ్వచ్చు, బట్ మీకైతే రీచ్ అవుతాం మేము ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే మీరు ఒకవేళ లిఫ్ట్ చేయలేదు అనిపిస్తే అట్లీస్ట్ ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయండి, either WhatsApp or general S M S చేయండి.
ఓకే. ఆ! ఆ! ఓకే.
మీకు ఖచ్చితంగా అంటే ఎందుకంటే డైలీ కొన్ని వందలు వస్తూ ఉంటాయి మాకు, ఎక్కడెక్కడి నుంచో కొన్ని దేశ రకరకాల దేశాల నుంచి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అన్నీ సార్ట్అవుట్ చేయాలంటే టైం పడుతుంది మాకు.
హ్మ్. ఓకే.
ఎస్,
చూసారు కదా, మీరు కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్స్ని చూడండి. అంతేకాని గుడ్డిగా ఏదో వెబ్సైట్లోకి వెళ్ళిపోయి వెబ్సైట్లో ఉన్న లింక్స్ క్లిక్ చేసేసి వాళ్ళు ఫోన్ చేయమన్నారు కదా అని చెప్పేసి ఆ నెంబర్స్కి ఫోన్ చేసి ఇమీడియట్గా అమౌంట్స్ వేసి ఆ తర్వాత మా అమౌంట్ పోయాయి అంటే అది చాలా కష్టం. అన్న ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇంతగానం అంటే దీని గురించి ఇంత అవగాహన కల్పిస్తున్నారు, ఒక్కొక్కసారి ఫోన్స్ కలవట్లేదు, కలవకపోవచ్చు. అయితే మీకేదైనా ఓన్గా ఛానల్ కానీ అలాంటిది ఏదైనా ఉందా అన్న వాళ్ళకి అని చాలా మంది అడుగుతున్నారు. అంటే మీకు పెట్టే ఉద్దేశం ఉందా లేదా పెట్టారా? మీది మా ఆడియన్స్ నుంచి క్వశ్చన్.
అవునమ్మా, ఆల్రెడీ పెట్టున్నాము. దాని పేరు కర్మ విపర్యాస, ఛానల్ పేరు కర్మ విపర్యాస.
కర్మ విపర్యాస.
అంటే మా ఛానల్లో వాళ్ళకి నేను జ్యోతిషం గురించి కొన్ని అవి ఇవి చెప్తున్నాను కదా, వీటి ద్వారా మన ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కర్మలని మనం రివర్స్ ఇంజనీరింగ్ లాగా కొన్ని పరిహారాలతో చేసుకోవచ్చని దానికి ఆ పేరు పెట్టామన్నమాట, కర్మ విపర్యాస అని.
ఆహా. ఓకే.
అందులో నా జ్యోతిషం అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మన top Telugu subscribers and viewers కూడా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అది చేసుకుంటే నా నేను చేసే వీడియోస్ మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి.
ఓకే. మీరు అంటే మా వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, అన్న జ్యోతిష్యమే చూస్తారా, వాస్తు కూడా చూస్తారా? ఎందుకంటే వాస్తు సం ఇవాళ రేపు జ్యోతిష్యం ఎంత ఇంపార్టెంటో ఇల్లు కొనుక్కునే దేనికైనా వాస్తు అంత ఇంపార్టెంట్. మీరు వాస్తు కూడా చూస్తారా?
జ్యోతిష్యంలో అయితే డాక్టరేట్ వరకు చేశాను. వాస్తు ఇప్పుడుకి కొన్ని నెలలు అవుతుంది నేను జాయిన్ అయ్యి, బట్ తొందరలో విత్ వాస్తుతో కూడా వస్తాను, దాంట్లో డౌట్ ఏం లేదు.
ఓకే. ఓకే.
వాస్తు కూడా కొన్ని రోజుల్లో మేము స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే. అన్న మాకు తెలిసిన వాళ్ళు ఇది ఫన్నీ అనాలో నిజంగా మూఢనమ్మకం అనాలో కూడా తెలియదు. కరణం గారు అని చెప్పేసి మాకు తెలిసిన వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఏదో నిధి ఉంది అని బంగారంలా ఉన్న ఇంటిని అర్ధరాత్రి ఏదో తవ్వించేశారు.
తవ్వించారు. ఏవో పూజలు అని, ఆ నగ్నంగా ఏదో పూజలు చేయాలి అని, బలి అని, మామూలుగా ఏవో ఉంటాయి మేకలు కోళ్ళు అని చెప్పేసి బలి చేయడం. అలా చేసిన తర్వాత ఆ పూజారి చెప్పాడంట, అయ్యయ్యో ఆ నిధి కాస్త పక్కకు వెళ్ళిపోయింది భూమి లోపల నుంచి అని. అంటే నాకు ఇక్కడ డౌట్ ఏంటంటే అసలు నిజంగా నిధి ఉంటుందా? ఉంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తారా? నిజంగా వెళ్తుందా? అంటే లోపల లక్ష్మీదేవి అనేది కదులుతుందా? ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి.
నిధులు అనేటివి ఉండొచ్చు ఉండొచ్చు కానీ ఇలా కదిలిపోయేది ఇట్లాంటివి ఫెసిలిటీలు ఉండవు దానికి. ఎందుకంటే it's a physical thing కాబట్టి అట్లా లోపల లోపల మూమెంట్ అయ్యేది ఇంగ్లీష్ సినిమాల లాగా అట్లేం ఉండదు. నిధులైతే ఉండొచ్చమ్మా, దాంట్లో డౌట్ ఏం లేదు.
ఓకే.
బట్ ఈ బలులు కోరుతాయి అనేది నేను కూడా విన్నాను, బట్ నాకైతే అంత ఇన్ఫర్మేషన్ లేదు దాని మీద. కానీ జాతకం ప్రకారం, ఎందుకంటే నేను మాట్లాడితే జాతకంతోనే మాట్లాడతా కాబట్టి, జాతకంలో భూపతి యోగం అని ఒకటి ఉంటుంది.
భూపతి యోగం.
భూ అంటే ఏంటి?
భూమి.
భూమి. పతి అంటే భూమికి పతి యోగం. ఈ భూపతి యోగం ఉన్నళ్ళకి నిధులు దొరికే అవకాశాలు ఉంటాయని శాస్త్రంలో ఉంటుంది.
ఓకే.
ఇదైతే నేను చెప్పగలను, అంతవరకే నా లిమిట్.
వాళ్ళ జాతకం ప్రకారం భూపతి యోగం ఉంటే నిధి దొరుకుతుంది.
భూపతి యోగం ఉంటే నిధులు దొరికే అవకాశాలు.
ఓకే.
తర్వాత లక్ష్మీ యోగం అని ఒకటి ఉంటుంది. దీంట్లో లక్ష్మీ యోగం, అష్టలక్ష్మీ యోగం అని ఒకటి ఉంటుంది.
ఓకే.
ఈ లక్ష్మీ యోగం, అష్టలక్ష్మీ యోగము, ఈ రెండు యోగాలు కలగలిపి ఉన్నప్పుడు కూడా నిధులు దొరుకుతాయని ఉంటుంది. అంటే భూపతి యోగము, లక్ష్మీ యోగం రెండు కలగలిపి ఉన్నప్పుడు నిధులు దొరికే అవకాశం ఉంటుంది.
ఓకే.
నాకు వచ్చిన చాలా మందికి లక్ష్మీ యోగాలు చూశాను, ఇంతవరకు భూపతి యోగం ఎవరికి చూడలేదు.
ఆహా.
రుచక యోగం చూశాను కానీ భూపతి యోగం చూడలేదు.
ఓకే.
ఎవరైనా అదృష్టవంతులు భూపతి యోగం వస్తే నేను చెప్దామనే ఉన్నాను, మీకు నిధి దొరుకుతుందండి అని.
<laughs> ఓకే.
కానీ అంత భూపతి యోగాలు నాకు ఇంతవరకు రాలేదు.
అంటే అన్న నిజంగానే ఇప్పుడు అలా అర్ధనగ్నంగా నగ్నంగా పూజలు అనేది చేస్తారా?
చేస్తారమ్మా, ఎందుకంటే మీకు దాంట్లోనే కాదు కదా, మన తంత్రిక విద్యల్లో కూడా నగ్న పూజలు అనేటివి ఉంటాయి.
ఓకే. రైట్. తంత్ర విద్యలు అన్నారు కదన్నా, ఇంకొన్ని అసలు తంత్ర విద్యలు అది కొంచెం వినడానికి చెప్పడానికి భయంగా అనిపిస్తుంది. ఎందుకనంటే నార్మల్గా ఉండే పూజలు కాదు. అందులోనూ మీరు కాశీ వెళ్ళొచ్చారు, అఘోరా అలాంటి నేర్చుకొని ఉన్నారు.
అవునవును అవును.
వాటి గురించి మాకు కొంచెం చెప్తారంటే ఈ చాతబడులు ఇలాంటి వాటి గురించి మాకేమన్నా చెప్తారా? అసలు ఏంటి?
చూడమ్మా, తంత్ర విద్యలు నగ్న పూజలు అనేటివి ఉన్నాయి. అందులో ఏదో ఒకటి చెప్తాను, నగ్న పూజల గురించి చెప్తాను. నగ్న పూజలు అంటే ఇది కాళీతంత్రంలో ఎక్కువ వస్తాయి. కాళీతంత్రంలో ఈ నగ్న పూజల గురించి ఉంటుంది.
ఓకే.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా కాళీతంత్రం the best ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. ఆల్రెడీ చెప్పున్నాను, బట్ ఇంకొకసారి చెప్తాను. కాళీమాతకు రియల్గా పూజ చేయాలి అంటే తెల్ల జిల్లేడు, ఇందాక నేను అర్క వివాహం గురించి, తెల్ల జిల్లేడు పూలు విత్ ఆ పూజ చేసే సాధకుడు ఉంటాడు కదా, వాడి సెమెన్లో అది చేయాల్సి ఉంటుంది.
అవునవును. ఓకే.
స్పర్మ్ ఇవి వస్తాయి కదా,
ఆహాహాహా.
సెమెన్ అమ్మ వాడిది
సెమ్ sperms.
sperms, yeah semen sperm.
Okay.
So ఆ స్పర్మ్లో ఇట్లా అది వాడు తీసుకొని ఒక్కొక్క పువ్వు అద్ది భద్రకాళికి చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇది నేను సొంతంగా చెప్పేది, కాళీతంత్రంలో ఉంటుంది విద్య.
ఆహాహాహా. ఓకే.
అట్లా అమ్మవారి శీఘ్ర ఫలం. నేను ఇందాక స్టార్టింగ్లో తారా వశిష్ఠ సంవాదం చెప్పాను కదా, అప్పుడు తారాదేవి ఏం చెప్తుంది, ఇట్లా పోయి ఇట్లా పూజలు చేయని చెప్తుంది.
అవునవును. అవును.
అట్లనే కాళీతంత్రం ఇట్లా చెప్తుంది. మీకు ఇదే కాదు, రకరకాల కొన్ని రకాల జంతువులు ఉంటాయి.
హుహు.
ఆ జంతు మాంసాలతోటి పూజలు, ఆ మాంసాలతోటి తేనె ఉప్పు కలవడం వలన ఒక ఫలితము, తేనెతోటి చేస్తే ఒకటి, ఉప్పు బియ్యం పిండితో చేస్తే ఒకటి.
హ్మ్.